Hello everyone, welcome to Anjana's kitchen. ఈరోజు చికెన్ దమ్ బిర్యానీ ఈజీగా ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక హాఫ్ కిలో చికెన్ తీసుకుని సాల్ట్ వాటర్తో నీట్గా క్లీన్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు అందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 టేబుల్ స్పూన్ కారం, half spoon garam masala, 1 spoon salt, 1 spoon coriander powder, ధనియా పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. అలానే హాఫ్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. అలానే ఇందులో సగం లెమన్ కూడా యాడ్ చేసుకుని ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ అయిన తర్వాత ఇందులో 3 టేబుల్ స్పూన్ పెరుగు యాడ్ చేసుకుని ఒకసారి మళ్ళీ మొత్తం కలిసేలా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా మిక్స్ అయిన తర్వాత దీన్ని ఒక గంట సేపు మ్యారినేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకుని ఒక గిన్నె తీసుకుని అందులో 4.5 గ్లాసుల వాటర్ యాడ్ చేస్తున్నాను నేను. అది 1.5 గ్లాస్ రైస్, నార్మల్ రైస్ తీసుకుంటే 4.5 గ్లాస్ వాటర్ వరకు మనం ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్లో మనం బిర్యానీ స్పైసెస్ ఏవైతే ఉంటాయో కొద్ది కొద్దిగా చూపించిన విధంగా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ బాగా మరిగిన తర్వాత ఇందులో మనం కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసుకోవాలి. అలానే 1 స్పూన్ షాజీరా కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు మనం రైస్ ఆల్రెడీ వాష్ చేసి పెట్టుకున్న రైస్ని ఇందులో యాడ్ చేసుకుని కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోవాలి.
అలానే 1 స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేసుకుంటే రైస్ అతుక్కోకుండా ఉంటుంది. ఇప్పుడు పక్కన వేరొక స్టవ్ మీద గ్యాస్ వెలిగించి ఒక ప్యాన్ తీసుకుని దాని మీద ఒక గిన్నెలో మనం ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని స్ప్రెడ్ చేసి స్టవ్ మీద పెట్టాలి. ఇప్పుడు అన్నం ఒక 70% ఉడికిన తర్వాత ఆ రైస్ని అలానే తీసి దీని మీద లేయర్ లాగా వేసుకోవాలి. అలానే దీనిపైన కొంచెం కొత్తిమీర కూడా స్ప్రెడ్ చేసుకొని, నేను ఆల్రెడీ ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్రై చేసి పెట్టుకున్నా, అవి కూడా ఇందులో మనం యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత మూత పెట్టి ఏదైనా బరువైనది కొంచెం దానిపైన పెట్టి ఒక 20 to 30 minutes వరకు కుక్ అవ్వనివ్వాలి. 20 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే రైస్ ఇలా కుక్ అవుతుంది. అండ్ దీనిలో మనం ఫుడ్ కలర్ అది ఏం యాడ్ చేయలేదు. అంతే, చికెన్ దమ్ బిర్యానీ ఈజీగా రెడీ అయిపోతుంది. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe to Anjana's kitchen. Thank you for watching.